చదువుతున్నాను. వారు బలత్కారం చేయవారు, వారి కాళ్ళు పాపము చేయ పరుగెత్తుచున్నవి. మానవుని యొక్క కాళ్ళు ఏం చేస్తున్నాయంట? పాపం చేయటానికి పరిగెడుతూ ఉన్నటువంటి ఉన్నాయి. నిరపరాధులను చంపుటకు అవి త్వరపడును. వారి తలంపులు పాపహేళన పాపహేతుకమైన తలంపులు. పాడును నాశనమును వారి త్రోవలో ఉన్నవి. శాంతవర్తనము వారు ఎరగరు. వారి నడవడులలో న్యాయము కనపడదు. వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకుంటున్నారు. వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు. అయితే ఇదంతా కూడా రోమపత్రిక మూడో అధ్యాయము పదవ వచనం నుంచి పద్దెనిమిదో వచనం దాకా ఆ భక్తుడు అపోస్తలుడైన పౌలు వీటిని ఉటంకిస్తూ ఉన్నాడు. మానవుని యొక్క పరిస్థితి ఇలాగుంది కనుకనే మానవునికి ఏం లేదంటే శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు అని దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి మానవుడు ఏమంటున్నాడు? కావున న్యాయం మాకు దూరముగా ఉన్నది. మనుషుడేమో న్యాయం అనేది మాకు